Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. ఇది కంప్లీట్గా శ్రీధర్ గారి ఛానల్ అండి. ఆయన స్టోరీస్ మాత్రమే ఈ ఛానల్లో ఉంటాయి. ఆయన ఎవరికి కూడా ఆయన స్టోరీస్కి పర్మిషన్ ఇవ్వలేదు. కానీ కొంతమంది పేర్లు మార్చి యూట్యూబ్ ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నారు. అది చాలా క్రైమ్ అవుతుంది. కాబట్టి మీరు శ్రీధర్ గారి స్టోరీస్ని ఎక్కడైనా చూసినట్లయితే వెంటనే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 96వ భాగం. కన్నీటితో తనని చూస్తున్న రాధని చూసి స్తబ్దుగా మారిపోయాడు సంజయ్. తన చేతుల్లో ఉన్న సరయు, దూరం నుండి చూస్తున్న రాధిక ఇద్దరూ తన కోసమే కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. కానీ ఈ ఇద్దరిలో తన కన్నీళ్లు తుడవగలిగింది కేవలం ఒక్కరికే. ఆ ఒక్కరూ ఎవరంటే ఎప్పుడూ లేనిది ఈరోజు ఆ ప్రశ్నకి అతని దగ్గర క్వశ్చన్ మార్క్ మాత్రమే కనిపిస్తుంది. అతడి మనోఫలకం మీద అక్షరాలను గమనించిందో ఏంటో కళ్ళు తుడుచుకుని నవ్వుతూ ఎటో చూస్తూ వెళ్ళిపోయింది రాధిక. సరయుని దూరం జరిపి, ప్రతిసారి నువ్వు నన్నిలా కలవడం మాట్లాడడం చేస్తుంటే ఏదో ఒకరోజు ఆ శ్యామల ఖచ్చితంగా మళ్ళీ కేసుని మొదటికి తీసుకొస్తుంది. కోర్టు రూల్స్ని మనం బ్రేక్ చేయకూడదు, ప్లీజ్ అర్థం చేసుకో సరు. కానీ నువ్వు అప్పుడప్పుడన్నా నాకు కాల్ చేయి సంజు అని బాధగా అంటుంటే, ఖచ్చితంగా చేస్తాను, కానీ నువ్వు మాత్రం ఇలా లేనిపోని అనుమానాలు పెట్టుకుని హెల్త్ పాడు చేసుకోకు అని చెప్పి, సవి నువ్వు కూడా తనకి అనవసరమైనవన్నీ ఎక్కించి తన మనసులో లేనిపోని ఆలోచనలు రప్పించకు. నేనెప్పుడూ అలా చేయలేదన్నయ్యా అని అమాయకంగా అంటే, నువ్వేం చేస్తావో నాకు బాగా తెలుసు, అందుకే చేయొద్దని చెప్తున్నాను, జాగ్రత్తగా ఇంటికెళ్ళండి అని చెప్పి వాళ్ళని పంపించేసి రాధిక దగ్గరికి వచ్చేసరికి బిల్లింగ్ సెక్షన్ దగ్గర సంజయ్ కోసం వెయిట్ చేస్తూ ఉండడంతో అన్నిటికీ బిల్ పే చేసి బ్యాగ్స్ తీసుకుని వెళ్తుంటే తన వెనకే వెళ్ళింది రాధిక కూడా. కారులో వెళ్తున్నంతసేపు ఇద్దరి మధ్య మౌనం రాజ్యమేలుతుంది. సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్న రాధికని చూస్తూ, కోర్టులో తనని కలవకూడదు మాట్లాడకూడదు అని చెప్పి ఈరోజు నువ్వే మాట్లాడమని చెప్పావు అని డ్రైవ్ చేస్తూనే అడిగాడు సంజయ్. చెప్పాను కదా బావా, తనకి నీ అవసరం ఉంది, అందుకే వెళ్ళమని చెప్పాను. తన బాధ అర్థం చేసుకున్నా, నువ్వు తన మనసు అర్థం చేసుకోలేవా? అదే మాట నేను నిన్నడిగితే ఏం సమాధానం చెప్తావు రాధిక అని అడిగాడు సంజయ్. దానికి మౌనంగా ఉండిపోయింది రాధిక. నీ దగ్గర ఆన్సర్ లేదు కదా, ఇది కూడా అంతే. తను పడే బాధ నాకు తెలుసు, అందుకే నిన్ను వెళ్ళమన్నాను. కానీ తను బాధపడుతుందని నా జీవితాన్ని వదులుకోను.
అలా అనుకున్నదావి నువ్వు మా ఇద్దరినీ చూసి కన్నీళ్ళెందుకు పెట్టుకున్నావు అని అడిగాడు సంజయ్. అతడి వైపు చూస్తూ, నా బావ జీవితంలో ఒక్కసారైనా నన్నలా దగ్గరికి తీసుకుంటాడా అనిపించింది బావా. ఆ మాట అనుకోగానే తెలియకుండానే కన్నీళ్ళొచ్చేశాయంది రాధిక. అపార్ట్మెంట్ రావడంతో ఆ మాటకి సడన్ బ్రేక్తో కారు ఆపాడు సంజయ్. అప్పటికే టైం దాటిపోవడంతో ఫాస్ట్గా డిన్నర్ రెడీ చేసే పనిలో పడింది రాధిక. వేడివేడిగా ఉప్మా రెడీ చేసి, బావా బాగా లేట్ అయింది కదా, నీకోసం ఉప్మా చేశాను తిను అంటూ రూంలోకి తీసుకెళ్ళింది. నాకు ఆకలిగా లేదు, నువ్వు తిను. లేదంటే ఎలా బావా, రాత్రిపూట మరీ ఖాళీ కడుపుతో పడుకోకూడదు అంటూ తనే స్పూన్తో నోటికి అందిస్తుంటే రెప్పకొట్టక చూస్తున్నాడు సంజయ్. నవ్వుతూ, చేతితో పెట్టట్లేదులే బావా, స్పూన్తోనేగా, ఇది ట్రాప్ చేయడానికి కాదులే, తిను అని నవ్వుతూ అంటుంటే నోట్లో పెట్టించుకుని కోపంగా లేదా నా మీద అని అడిగాడు. కోపమా? అది నీ మీద? పొరపాటున కూడా రాదు. రేపొద్దున్న బ్రేక్ఫాస్ట్ ఏం చేయమంటావు? ఇక చాలన్నట్టు ఆమె తినిపిస్తుంటే చెయ్యి అడ్డం పెట్టి నీ ఇష్టం అని చెప్పి ఏదో ఎమర్జెన్సీ కేస్ ఫైల్ తీసుకుని స్టడీ చేస్తుంటే కిచెన్లో తన పని మొత్తం కంప్లీట్ చేసుకుని నిన్నట్లా మధ్యలో దిండ్లు అడ్డం పెట్టి ఎడ్జిలో పడుకుని అటువైపు తిరిగి, నిన్నొకటి అడగనా బావా అంది రాధిక. ఫైల్ చూస్తున్నవాడు కాస్త అడుగు అనడంతో, ఏం లేదు, నువ్విందాక సరయుని హక్ చేసుకున్నావు కదా, ఇంతకుముందు ఎన్నిసార్లు అలా హక్ చేసుకున్నావు అనగానే ఆ ప్రశ్నకి తన వైపు చూస్తూ, నీకు అనుమానం కూడా ఉందా అని అడిగాడు సంజయ్. అటువైపుకు తిరిగి బెడ్షీట్ పైకి లాక్కుంటూ, అనుమానం కాదు, ఎంతైనా దాదాపు 10 ఏళ్ల నుండి నువ్వు తను ఢిల్లీలోనే ఉంటున్నారు కదా, అది కూడా మీ ఇద్దరూ ఒకే చోట ఉండే వాళ్ళని విన్నాను. అప్పుడు ఇలాంటి డౌట్ సహజం కదా. ఇన్ని డీటెయిల్స్ నీకెలా తెలిసాయి? శ్యామల మేడం చెప్పారు. ఓ, ఎలాంటివన్నో తెలుసుకొని కేసు ఫైల్ చేశారా? కాదు బాబా, నా నమ్మకం ఎంతవరకు నిజమో తెలుసుకోవడానికి ఆవిడ ఎంక్వైరీ చేయించారు. అయినా ఒక కేసు వేసేటప్పుడు తెలుసుకునే కదా బాబా ప్రొసీడ్ అవుతారు. ఛా, నాకు తెలియదు మరి. ఇంతకీ ఎంక్వైరీలో ఏం తేలిందో? ఏం తేలిందో ఆ మాత్రం అర్థం చేసుకోలేవా? మంచివాడివని తెలిసింది కాబట్టి మనిద్దరం ఇప్పుడు ఇక్కడున్నాం. అవునా? అదే చెడ్డవాడినయ్యుంటే ఏం చేసేదానివి అని అడిగాడు సంజయ్. అలా అయ్యే అవకాశం లేదు, ఎందుకంటే నా బావేంటో నాకు తెలుసు. అది సరే కానీ మాటల్లో పెట్టి నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పలేదేంటి బావా? ఆన్సర్ నీ మాటల్లోనే ఉంది, వెతుక్కో అని చెప్పి లైట్ ఆఫ్ చేశాడు.
హలో బేబీ, ఎలా ఉన్నావమ్మా? సంజు లేకుండా ఎలా ఉంటాను డాడీ? ఈ ప్రపోజల్కి ఒప్పుకున్న సంజయ్ ఎంత పొరపాటు చేశాడో అనిపిస్తుంది. పరిస్థితులు ఎవరిని ఎప్పుడు ఎలా మారుస్తాయో చెప్పలేరు బేబీ. అంటే సంజయ్ చేసింది కరెక్ట్ అని మీరు అంటున్నారా? కరెక్ట్ అనను, కానీ ఆ పరిస్థితుల్లో వాడు చేసింది కరెక్టే. ఎందుకంటే ఎంత ఆ పెళ్లి చెల్లకపోయినా ఆ అమ్మాయి నా భర్త నాకు కావాలి, లేదంటే చస్తాను అన్నప్పుడు కోర్టు ఆ పెళ్లిని తెగతెంపులు చేయలేదు. అందుకే ఈ 6 నెలలు తనతో ఉండి తన మనసు మారుస్తానని వాడు చెప్తున్నాడు. కానీ తన మనసు మారుస్తాడో లేదంటే మారిపోతాడో చెప్పలేం అని జగన్నాథ్ అనగానే కంగారుగా డాడీ అని పిలిచింది సరయు. అవును బేబీ, నువ్వు వాణ్ణి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావు. కానీ సంజయ్కి ప్రత్యేకించి నీ మీద అంత ప్రేమ ఉందని నేను అనుకోవట్లేదు అనగానే, what nonsense are you talking dad? Sanju నన్ను నిజంగానే ఇష్టపడుతున్నాడు. ఇష్టపడడం వేరు, ప్రేమించడం వేరు బేబీ. సంజయ్ నిన్ను నిజంగానే ఇష్టపడుతున్నాడు, కానీ ప్రేమిస్తున్నాడా అంటే చెప్పలేం. డాడ్ ప్లీజ్ అలా మాట్లాడకండి. నీ ప్రేమ నిజమైతే, నీ మీద వాడికి నిజంగానే ప్రేముంటే ఖచ్చితంగా 6 నెలలు కాదు 60 ఏళ్ల తర్వాత కూడా వాడు నీకోసం ఎదురు చూస్తూనే ఉంటాడు. అందులో భయపడాల్సిన అవసరం లేదు అని జగన్నాథ్ అంటే, ఖచ్చితంగా నా సంజయ్ నా కోసం వస్తాడు డాడీ అని గట్టిగా చెప్పింది సరయు. మనసులో నీ కోరిక ఫలించాలని కోరుకుంటున్నాను బేబీ. నాకు నువ్వు కావాలి, నీ సంతోషం కావాలి, నీకు సంజయ్ కావాలి. సంజయ్ నీ పక్కనుంటే నువ్వు సంతోషంగా ఉంటావు. అందుకోసమైనా నాకు నమ్మకం ఉంది డాడ్, సంజయ్ నా కోసం వస్తాడు అని సరయు అడిగితే జగన్నాథ్ మాత్రం ఇప్పుడు నెగిటివ్గా మాట్లాడితే తను ఎలా రియాక్ట్ అవుతుందో తెలిసి, నువ్వేం బాధపడకు బేబీ, జరిగేది ఎటూ జరుగుతుంది, అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోకని చెప్పి ఫోన్ పెట్టేశాడు జగన్నాథ్. విన్నారు కదా ఫ్రెండ్స్, రాధిక సరయుల మధ్య నలిగిపోతున్నాడు సంజయ్. మరి తర్వాతి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో, రాధికని తన కొంగుకు కట్టేసుకుంటుందో లేదంటే సరయు ప్రేమ కావాలని సంజయ్ వెళ్ళిపోతాడో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.